నమస్తే, ఆర్టీవీ న్యూస్ కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. Nine four nine two seven two six two three eight. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ బలిదాన్ దివాస్ సందర్భంగా ఘన నివాళులర్పించిన బీజేపీ మండల అధ్యక్షులు చందక గౌరీనాయుడు. జనసంఘ్ పార్టీ వ్యవస్థాపకులు, కేంద్ర మాజీ మంత్రి, జాతీయవాది డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ బలిదాన దివాస్ సందర్భంగా అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం ఏఎల్పురం గ్రామంలో మండల బీజేపీ పార్టీ అధ్యక్షుడు చందక గౌరీనాయుడు ఆధ్వర్యంలో బీజేపీ నేతలు ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా గౌరీనాయుడు మాట్లాడుతూ ఖండిత భారత్ అఖండత్వం కోసం పరితపించి భావితరాల భవిష్యత్తు కోసం బలిదానం చేసిన మొట్టమొదటి దేశభక్తుడు జనసంఘ్ వ్యవస్థాపకులు డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ అని కొనియాడారు. జీవితంలో ప్రతి క్షణం, శరీరంలో ప్రతి కణం భరతమాతకే సమర్పించారన్నారు. నేడు జమ్మూ కాశ్మీర్ భారత్లో అంతర్భాగం కావడానికి ముఖ్య కారకులు డాక్టర్ ముఖర్జీ అని గుర్తు చేశారు. ఆ మహానీయుడు వర్ధంతి సందర్భంగా వారి స్మృతికి ఘన నివాళులర్పిస్తున్నామన్నారు. అలాగే భారత పరిశ్రమలు, కార్మిక శాఖ మొదటి మంత్రి, చిత్తారంజన్ రైల్ ఇంజన్ కర్మాగారం, బింద్రీ ఎరువుల కర్మాగారం, హిందుస్థాన్ ఏరోనాటికల్ వంటి సంస్థల్ని ప్రారంభించిన దార్శనికుడు, గొప్ప ప్రతిభా బాటవాలు ఉన్న ప్రజ్ఞశాలి శ్యాంప్రసాద్ ముఖర్జీ అని ఆయన కోరుకున్నట్లుగా జమ్మూ కాశ్మీర్లో ఆర్టికల్ త్రీ సెవెంటీని ప్రధాని మోదీ రద్దు చేశారని అన్నారు. ఒకే దేశంలో రెండు రాజ్యాంగాలు, ఇద్దరు ప్రధానులు, రెండు జెండాలు ఉండకూడదని ఆయన జీవితాంతం చివరి శ్వాస వరకు అలుపెరగని పోరాటం చేశారని అన్నారు. అలాగే ఆయన ఆశయాల సాధనకు బీజేపీ ప్రభుత్వం నిత్యం కృషి చేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పార్టీ జిల్లా రీముల చంద్రరావు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్తే అమ్మ. ఏ లేదు, ఈరోజు ఏంటంటే ఈ శ్యాంప్రసాద్ ముఖర్జీ అన్న ఆయనది వర్ధంతి అనమాట. అంటే చ- ఇప్పుడు మనం ఏదైనా జయంతులు కానీ వర్ధంతులు కానీ ఎవరు చేస్తామంటే గొప్ప వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళవే మనం చేయడం జరుగుతుంది అనమాట. ఈయన తాలూకు గొప్పతనం ఏంటంటే ఆ స్వతంత్రం రాకముందు మనకి ఎవరైతే నెహ్రూ కానీ చాలామంది గొప్ప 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 వాళ్ళందరూ కూడా ఆ స్వతంత్రం కోసం ఏ విధంగా అయితే పోరాటం చేశారో ఈయన కూడా అదే విధంగా పోరాటం చేశారన్నమాట. దాంతోపాటు ఈయన ఏంటంటే మంచి విద్యావేత్త అనమాట. ఈయన ఎలా అంటే అప్పుడు చూసారా బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని పరిపాలించారు కదా, అప్పుడు అంటే మనకి స్వతంత్రం రాకముందు కూడా వాళ్ళ దాంట్లో ఈయన మినిస్టర్గా ఉన్నాడు. వాళ్ళు ఏదైతే ఇంగ్లాండ్ తాలూకా రాజ్యాంగం ఉంటుందో దాంట్లో కూడా ఈయన మినిస్టర్గా ఉన్నాడు అనమాట. అంతేకాదు ఈయన ఏం చేశాడంటే లా కూడా చదివాడు. మంచి అంటే రాజ్యాంగం మీద కూడా మంచి పట్టు సంపాదించి లా చదివి ఆ రోజుల్లోనే మంచి. అయితే ఏంటంటే అప్పుడు కొన్ని గుంపులు గుంపులు అంటే సంఘాలు, యూనియన్స్ అంటారు కదా. మన స్వతంత్రం రాకముందు ఏంటంటే యూనియన్లు అంటే వీళ్ళది ఒక గుంపు, వీళ్ళది ఒక గుంపు, అలాగా సంఘాలు ఏర్పడి అనమాట. అలాగే ఏర్పడినప్పుడు మనకి ఎప్పుడైతే బ్రిటిష్ వారు స్వతంత్రం ఇచ్చారో, ఇచ్చినప్పుడు మన దేశానికి ఎవరిని ప్రధానమంత్రి పెడితే బాగుంటుంది అనే ఆ ఆలోచనకు వచ్చినప్పటికీ అన్ని సంఘాలు కూడాను అంటే ఒక పన్నెండు సంఘాలు ఉంటే అందులో పది పది సంఘాలు సర్దార్ వల్లభాయ్ పటేల్ ప్రధానమంత్రి అయితే బాగుంటుంది అని చెప్పి అన్ని చేసినా కూడా నెహ్రూనే ప్రధానమంత్రి చేశారన్నమాట. అప్పుడు ఈయన తీవ్రంగా వ్యతిరేకించాడు, ఇది చాలా తప్పు అనేసి. ఎవరు కూడా భయపడి ముందుకు రాకపోతే ఈయన ధైర్యంగా వచ్చి తప్పు ఇది, నా జనాలందరూ కూడా ఆయనకి సర్దార్ వల్లభాయ్ పటేల్ చెప్తే మీరు అందరూ ఎలా చేస్తున్నారని. అయితే ఆ తర్వాత అప్పుడు ఏంటంటే కాంగ్రెస్, అఖిల భారత కాంగ్రెస్ అనేసి ఒకటి ఉండేది అనమాట. వాళ్ళు ఏం చేశారంటే ఈ అఖిల భారత కాంగ్రెస్ వాళ్ళు మాత్రమే దేశాన్ని పరిపాలించాలి, వీళ్ళే ప్రధానమంత్రులు మంత్రులు ఉండాలి అని అంటే దాన్ని కూడా ఈయన తీవ్రంగా వ్యతిరేకించారనమాట. ఇంకా మనకి ఇక్కడ ఇది ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రభుత్వం కాదు కదా, అలాంటప్పుడు మీరే ఎలా ఉంటారు, అందరూ ఎవరైతే గొప్పగా అంబేద్కర్ ఉన్నారు రాజ్యాంగం, ఆయన కూడా అప్పుడు మినిస్టర్ పదవి ఇచ్చారనమాట. అంటే కాంగ్రెస్తో పాటు ఇతరితర శక్తులన్నీ కూడా కలిసి ఆ పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగిందనమాట. అప్పుడు ఈయనకి ఉక్కు మంత్రి ఇచ్చారనమాట. ఆ రోజుల్లో ఆయన ఏవైతే నిర్ణయాలు తీసుకున్నారో ఆ నిర్ణయాల వల్ల ఇప్పుడు మన దేశంలో ఉక్కుకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మంచి ఇది జరుగుతుందన్నమాట. అంతేకాదు ఇప్పుడు ఏంటంటే జమ్మూ కాశ్మీర్ మనకు అందరికీ తెలుసు. చూసారు కొన్ని కొన్ని అంటే రాజుల పరిపాలన ఉండేది కదా, కలిపారనమాట. కొన్ని కొన్ని సమితుల్ని కలిపినప్పుడు ఏంటంటే జమ్మూ కాశ్మీర్ నెహ్రూ పరిపాలన అంటే కలపనన్నట్లు పేసికి పెట్టాడు అనమాట. ఆయన పేసికి పెట్టినప్పుడు ఆ అక్కడ ఒక ప్రధానమంత్రి ఉంటాడు, ఇక్కడ ఒక ప్రధానమంత్రి ఉంటాడు, అక్కడ జెండా ఉంటుంది, ఇక్కడ జెండా ఉంటుంది అన్నట్లు చెప్తే దాన్ని తీవ్రంగా వ్యతిరేకించినటువంటి వ్యక్తి అనమాట. ఒకే దేశం ఉండాలి, ఒక ఒక దేశమే ఉండాలి, ఒక ప్రధానమంత్రి ఉండాలి, ఒక జెండా ఉండాలని చెప్పి చెప్పిన మొదటి వ్యక్తి ఈయన అనమాట. ఎందుకంటే ఒక దేశానికి ఇద్దరు ప్రధానమంత్రులు ఉండకూడదు, రెండు జాతీయ జెండాలు ఉండకూడదు అని చెప్పి తీవ్రంగా వ్యతిరేకించారన్నమాట. అయితే అప్పుడున్న పరిస్థితుల్లో ఈయన మాట కాదనుక వీళ్ళు ఏం చేస్తారంటే జమ్మూ కాశ్మీర్కి ఆ జమ్మూ కాశ్మీర్ని వేరేగా పెట్టారన్నమాట. అప్పుడే ఈయన ఏం చేశాడంటే ప్రభుత్వం నుంచి బయటకు వచ్చి జనసంఘ్ అనేసి ఒక పార్టీని పెట్టడం జరిగిందనమాట. ఈ జనసంఘ్ తాలూ ఒక జనసంఘ్ అనే పార్టీని పెట్టి ప్రజల్లోకి అవేర్నెస్ కల్పించాడు. అసలు జమ్మూ కాశ్మీర్ అనేది మన దేశంలో అంతర్భాగము, మన దేశమే దాని ప్రధానమంత్రి ఉండాలి తప్ప దానికి వేరే ప్రధానమంత్రి ఉండకూడదని చెప్పి. అప్పుడు జమ్మూ కాశ్మీర్ మనం వెళ్ళాలంటే, ఇప్పుడు మన పక్క దేశం వెళ్ళాలంటే ఏం చేస్తాం, పాస్పోర్ట్ వీసా తీసుకుంటాం కదా. అప్పుడు మన జమ్మూ జమ్మూ కాశ్మీర్ వెళ్ళాలన్నా కూడా పాస్పోర్ట్ తీసుకోవాలన్నమాట. అది తప్పు అని చెప్పి ఈయన ఏం చేశాడంటే తీవ్రంగా వ్యతిరేకించే పాస్పోర్ట్ లేకుండా అక్కడికి వెళ్ళి మీరు ఏం చేస్తారో చేసుకోండి, నన్ను చంపుకుంటారో చంపుకోండి అని చెప్పి డేరింగ్గా ముందుకు వెళ్ళేటువంటి వ్యక్తి అనమాట. అప్పుడు ఈయన్ని చంపేస్తారనమాట.
అంటే ఈయన ఏం చేస్తారంటే మన దేశం కోసం చూశారు కదా, మన దేశం ఇలా రెండు రెండు దేశాలుగా విడిపోకూడదని చెప్పి ధైర్యంగా ముందడుగేసి ప్రాణత్యాగం చేశాడు కాబట్టి ఆ రోజు ఆయన ప్రాణాన్ని బలిచ్చాడు కాబట్టి మనందరి కోసం, అందుకనేసి ఈ రోజు ఆయన వర్ధంతిగా మనం గుర్తు చేసుకుంటాం అనమాట. దాంతోపాటు ఏంటంటే ఆయన ఏదైతే ఈ జనసంఘ్ పార్టీని పెట్టాడో, పెట్టిన తర్వాత ఇప్పుడు ఒక వ్యక్తి ఇప్పుడు అన్యాయంగా చనిపోయినప్పుడు మిగతా ప్రజలందరూ ఊరుకుంటారా? దీనికి అవేర్నెస్ కలుస్తుంది అనమాట. అప్పుడు ఎలక్షన్లు వస్తాయి. ఎలక్షన్లు వచ్చినప్పుడు మెయిన్ క్యాండిడేట్ చనిపోయినప్పుడు ఏమవుతుంది? అప్పటికి కూడా మూడు ఎంపీలు గెలిచారనమాట. అప్పుడు తక్కువ మంది కదా ఉండరు, మూడు ఎంపీలు గెలిచారు, రాలే. కానీ కాంగ్రెస్ ఏం చేసిందంటే చాలా దారుణంగా, అతి దారుణంగా దేశాన్ని పరిపాలిస్తుంది అనమాట. పరిపాలించినప్పుడు జనతా పార్టీ అని ఒక పార్టీ ఉండి ఇవన్నీ కలిసి ఒక ఒక వ్యక్తిని ఓడించడం, కాంగ్రెస్ని ఓడించడం కోసం ఇవన్నీ కలుస్తాయి అనమాట. కానీ కలిసినా కూడా వీటి తాలూకు సిద్ధాంతాలు వేరు. నా ఆలోచన విధానం ఒకలాగా ఉంటుంది, మీ ఆలోచన విధానం ఒకలాగా ఉంటుంది, ఈయన ఆలోచన విధానం ఒకలాగా ఉంటుంది. ఇవన్నీ ఒకలాగా ఉండడం వల్ల కలవలేని పరిస్థితి వచ్చిందనమాట. అంటే మనం అందరం కలిసి ఈయన్ని ఓడించడం అనేసి వీళ్ళందరూ కలిసినా కూడా మనం బయటకైతే కలుస్తాను కానీ మన మనసులో మన సిద్ధాంతాలు వేరేగా ఉండడం వల్ల అది ఇది అవ్వలేదు. అప్పుడు మళ్ళీ ఈ జనసంఘను, ఈ జనసంఘ్ ఏదైతే ఉందో ఈయన స్థాపించినటువంటి పార్టీని మళ్ళీ బయటకు వచ్చి అటల్ బిహారీ వాజ్పేయి గారు మళ్ళీ దాన్ని భారతీయ జనతా పార్టీ బీజేపీ బీజేపీగా మార్చి అప్పుడు కాంగ్రెస్ మీద యుద్ధం మొదలెట్టారనమాట. యుద్ధం మొదలెట్టి బీజేపీ పార్టీ ఫస్ట్ రెండు సీట్లు మాత్రమే వచ్చాయి. ఒకటి తెలంగాణలోను, రెండోది గుజరాత్లో. వచ్చిన తర్వాత కాంగ్రెస్ అప్పుడు ఇంకో రెండో పార్టీ అనేది ఉండేది కాదు. అయితే కాంగ్రెస్ ఉండాలి, లేకపోతే లేదనే ధోరణితో ఉండేది. వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళు చెప్పిందే వేదం, అవునా కాదండి? వాళ్ళు చెప్పిందే వేదం. దీన్ని అలా అలా ఎలాగైనా దీన్ని దించాలని చెప్పి అటల్ బిహారీ వాజ్పేయి గారు, ఎల్కే అద్వానీ గారు, మురళీ మనోహర్ కొంతమంది పెద్దలందరూ కలిసి అలాగ అలా చేసి కాంగ్రెస్ని ఎప్పుడైతే ఎమర్జెన్సీ పెట్టిందో గద్దె దించడానికి ప్రయత్నం చేసి వాళ్ళు ప్రధానమంత్రి పదవి నుంచి గద్దె దించారనమాట. దించిన తర్వాత అటల్ బిహారీ వాజ్పేయి గారు పది సంవత్సరాలు ప్రధానమంత్రి అయ్యారు. ఆయన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఏదైతే నరేంద్ర మోదీ గారు పగ్గాలు పట్టుకున్నారో ఓటమి లేకుండా మూడు సార్లు ప్రధానమంత్రి అయ్యారు. దాంతోపాటు ఈయన ఏదైతే కలగన్నారో ఆ కలను కూడా నిజం చేశారు. ఆ కళ ఏంటంటే ఈయన జమ్మూ కాశ్మీర్ అనేది వేరేగా ఉండకూడదు, మన దేశంలో కలిపి ఉండాలని చెప్పి ఇంతకు ముందు ఒకటి ఉండేది అనమాట. జమ్మూ కాశ్మీర్లో ఎవరు ఇల్లు కొనుక్కోవడానికి లేదు, ఏం చేయడానికి లేదు, అక్కడ ప్రత్యేక చట్టం ఉండేది అనమాట. దాన్ని దాన్ని త్రీ సెవెంటీ ఆర్టికల్స్ అని చెప్పి మొన్న నరేంద్ర మోదీ గారు ఏం చేశారంటే ఆ యాక్ట్ని రద్దు చేశారన్నమాట. అది కూడా మన దేశంలో అంతర్భాగమే. ఎవరైనా జమ్మూ కాశ్మీర్ వెళ్ళొచ్చు, అక్కడ ఎవరైనా వ్యాపారం చేసుకోవచ్చు, ఎవరైనా ఉద్యోగం చేసుకోవచ్చు అని చెప్పి మొన్న కొత్తగా తీర్మానం చేయడం జరిగిందనమాట. మీకు అందరికీ తెలుసు కదా, ఒక కరోనా ముందు త్రీ సెవెంటీ యాక్ట్ అనేది రద్దు చేయడం జరిగింది. ఆ యాక్ట్ కోసం ఈయన ప్రాణత్యాగం చేశాడు. ఈయన తదనంతరం ఎవరైతే భారతీయ జనతా పార్టీ నాయకులు నడిపారో, ఈయన ఏదైతే కలగన్నాడో ఆ కలను నెరవేర్చి ఈరోజు నరేంద్ర మోదీ గారు నె- నెరవేర్చారన్నమాట. అందుకని చెప్పి భారతీయ జనతా పార్టీ ఉద్దేశాలు ఏంటంటే ఎప్పుడు కూడా దేశం అంతా ఏకతాటిపై ఉండాలి. దేశం కోసం ప్రతి మనిషి కూడా ఏంటంటే నా ఇంట్లోనే నాకు మంచి జరగాలి, నా కోసం మంచి జరగాలని కాకుండా దేశానికి మంచి జరగాలని చెప్పి మా బీజేపీ ఎప్పుడు కూడా పోరాటం చేస్తుంది అనమాట. అది ఓకే, thank you అమ్మా.